పాకిస్తాన్కు తెహ్రీక్ ఏ తాలిబాన్ నుంచి ప్రమాదం ఇప్పట్లో తప్పేట్లు లేదు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ను ttpని ఎంత అణిచివేయాలని ప్రయత్నించినా అలివి కావడం లేదు. దేశంలో ఎక్కడో ఒక చోట ఆత్మాహుతి దాడులకు పాల్పడుతూ పాక్ ఆర్మీకి సవాల్ విసురుతున్నారు. తాజాగా సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు పెషావర్లోని అత్యంత రద్దీ ఏరియా సద్దర్ బజార్లోని పోలీస్ హెడ్ క్వార్టర్ వద్ద ఆత్మాహుతి దాడిలో సుమారు ఐదుగురు పారామిలిటరీ సిబ్బంది దుర్మరణం పాలుకాగా సుమారు డజను మంది గాయపడ్డారు. వివరాలు చూద్దాం.
టెర్రరిజాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ ప్రస్తుతం దానికి తగ్గ ఫలితాన్ని అనుభవిస్తోంది. పాక్కు చెందిన తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ లేదా ttpకి ఆగడాలను అడ్డుకోలేక చేతులెత్తేసింది. ఇక పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లో సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతోంది ttp. తాజాగా ఘటనా విషయానికొస్తే సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు పెషావర్లో అత్యంత రద్దీ కలిగిన సద్దార్ ఏరియాలో ttp అనుబంధ సంస్థకు చెందిన ఒక యువకుడు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో పారామిలిటరీకి చెందిన ఐదుగురు అధికారులు దుర్మరణం పాలయ్యారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వెలుగు చూస్తోన్న వీడియో ప్రకారం పెషావర్ నగరంలో అత్యంత రద్దీ కలిగిన ఏరియాలో ఉదయం ఎనిమిది గంటల సమయంలో ttp అనుబంధ సంస్థకు చెందిన ఒక మిలిటెంట్ చాదర్ అంటే దుప్పటి కప్పుకొని పారామిలిటరీ కార్యాలయం వద్దకు వచ్చి తనని తాను పేల్చుకున్నాడు. కొన్ని సెకన్లలోపే మరో ఇద్దరు మిలిటెంట్లు కార్యాలయం ఆవరణలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినట్లు వీడియో ఫుటేజీలో కనిపించింది. ఇక మిలిటెంట్లు కూడా వ్యూహాత్మకంగా సోమవారం దాడులకు ప్లాన్ చేశారు. ఎందుకంటే వారంలో మొదటి రోజు కాబట్టి కార్యాలయం కాంపౌండ్ లో అసెంబ్లింగ్ ఉంటుంది. పెద్ద ఎత్తున పారామిలిటరీకి చెందిన అధికారులు అక్కడ అసెంబ్లింగ్ కు వస్తారు. అయితే హెడ్ క్వార్టర్స్ పై దాడి చేయడానికి ముగ్గురు మిలిటెంట్లు యత్నించారు. ఒకడు గేటు వద్ద తనకు తాను పేల్చుకుంటే మరో ఇద్దరు గేటులోకి ప్రవేశించాలని ప్రయత్నించారు. వారిని కాల్చివేశామని F C personnel Peshawar capital city police officer doctor Mian Saeed Ahmed దాడి తర్వాత మీడియాతో మాట్లాడుతూ సంఘటన తీరు గురించి వివరించారు. ఆత్మాహుతి దాడిలో ఐదుగురు పారామిలిటరీ సిబ్బంది చనిపోయారని, మరో డజను మంది గాయపడ్డారని తెలిపారు. మొత్తం ఆపరేషన్ ముగించామని పోలీసు అధికారి వివరించారు.
ఆత్మాహుతి దాడి జరగడానికి ముందు ఎలాంటి హెచ్చరికలు రాలేదని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో పరిస్థితి అందరికీ తెలిసిందే. తాము ఇరవై నాలుగు గంటల పాటు అప్రమత్తంగా ఉంటామని, అందుకే ttp టెర్రరిస్టుల ప్రయత్నాన్ని అడ్డుకున్నామని, వారిని గేట్లో కూడా అడుగు పెట్టనీయలేదన్నారు పోలీసు అధికారులు. ఇదిలా ఉండగా నిషేధించిన తెహ్రీకే తాలిబాన్ అనుబంధ సంస్థ జమాతుల్ అహ్రార్ దాడులకు బాధ్యతగా తీసుకుంది. ఇక పాక్ మిలిటరీ ఫోర్స్ ను అక్కడ ఫ్రాంటియర్ కానిస్టేబులరీ అని కూడా అంటారు. దీన్ని ఈ ఏడాది జూలైలో పాకిస్తాన్ ప్రభుత్వం పేరును మార్చింది. కాగా దాని ప్రధాన కార్యాలయం అత్యంత రద్దీ కలిగిన ప్రాంతంలో ఏర్పాటు చేసింది. ఈ బిల్డింగ్ లోనే బ్యారక్లతో పాటు ఆసుపత్రులు, రెసిడెన్షియల్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి. తాజా ఆత్మాహుతి దాడి తర్వాత పెషావర్లో అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి లేడీ రీడింగ్ హాస్పిటల్, అలాగే ఖైబర్ టీచింగ్ హాస్పిటల్ వద్ద ఎమర్జెన్సీ ప్రకటించారు. అయితే ఆసుపత్రి అధికార ప్రతినిధి మాత్రం ఆసుపత్రి పదకొండు మంది గాయపడి వచ్చారు, గాయపడిన మరో వ్యక్తిని ఖైబర్ టీచింగ్ ఆసుపత్రికి తరలించామని చెప్పారు. గత మూడేళ్లలో చూస్తే భద్రతా సిబ్బంది ఉండే ప్రాంతంపై అతిపెద్ద టెర్రరిస్టు దాడి జరగడం ఇది రెండవసారి. కాగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో పెషావర్లో పోలీస్ లైన్స్ సమీపంలోని మసీదులో సూసైడ్ అటాక్ జరగడంతో సుమారు ఎనభై నాలుగు మంది పౌరులు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఇక పాక్ లో గత కొన్ని సంవత్సరాల నుంచి టెర్రర్ దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. ముఖ్యంగా కేపీ, బలోచిస్తాన్ మాత్రం దేశంలో ఎక్కడా లేని విధంగా టెర్రర్ దాడులు జరుగుతున్నాయి. అయితే ప్రభుత్వానికి ttpకి మధ్య కాల్పుల ఒప్పందం రెండు వేల ఇరవై రెండులో ముగిసిన తర్వాత నుంచి ttp దాడుల జోరు పెంచింది. ముఖ్యంగా భద్రతా సిబ్బంది, పోలీసులతో పాటు రాజకీయ నాయకులను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేస్తోంది. కాగా సోమవారం నాటి సంఘటన విషయానికొస్తే ఇలాంటి సంఘటన ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగింది. అప్పుడు టెర్రర్ దాడుల్లో ఆరుగురు సైనికులు ప్రాణాలు కోల్పోతే అదే సమయంలో ఐదుగురు టెర్రరిస్టులను చంపేశామని భద్రతా సిబ్బంది తెలిపింది. టెర్రరిస్టులు బస్సులోని ఫెడరల్ కానిస్టేబులరీ ప్రధాన కార్యాలయంపై దాడులు చేయడానికి చేసిన ప్రయత్నాన్ని విఫలం చేసింది. ఈ దాడి వెనుక ఇండియా కుట్ర దాగి ఉందని పాక్ మిలిటరీ ఆరోపించింది. ఇండియా నుంచి పెంచి పోషించిన ఫత్నా ఏ ఖవర్జీ హస్తం ఉందని పాక్ మిలిటరీ ఇండియాపై ఆరోపణలు గుప్పించింది.
ఇక పాకిస్తాన్లో టెర్రర్ దాడుల వెనుక ఆఫ్ఘనిస్తాన్ హస్తం ఉందని పాకిస్తాన్ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆరోపిస్తోంది. ttp విషయానికొస్తే పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ మాదిరిగా షరియా చట్టాన్ని తీసుకురావాలని పోరాడుతోంది. దీంతో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దున ఉండే పెషావర్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ttp సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతోంది. స్థానికుల నుంచి పన్నులు వసూలు చేస్తోంది. షరియా చట్టాన్ని అమలు చేస్తోంది. అయినా పాక్ ప్రభుత్వం మాత్రం వీరిని అడ్డుకోలేకపోతోంది. ఈ దాడుల వెనుక ఇండియా హస్తం ఉందని ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లతో ఇండియా చేయిస్తోందని ఆరోపిస్తోంది తప్పించి బలమైన సాక్ష్యాధారాలు మాత్రం చూపించలేకపోతోంది. ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య దాడులు ప్రతిదాడులు జరిగిన విషయం తెలిసిందే. ఇరువురిని కూర్చోబెట్టి శాంతి చర్చలు ప్రారంభించాలనుకున్న టర్కిష్ ప్రెసిడెంట్ తయ్యపి ఎర్డోగాన్ ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. ఇక పాక్ చెప్పేదేమంటే ఆఫ్ఘన్ తాలిబాన్లు పాక్ తాలిబాన్లకు ఆశ్రయం కల్పించి ఆఫ్ఘన్ భూభాగం నుంచి తమపై దాడులు చేయిస్తోందని ఆరోపిస్తోంది. దీనికి ఆఫ్ఘన్ ప్రభుత్వం తమకు పాక్ పై దాడులపై ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఇక ttp దాడులను ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఖండించారు. టెర్రర్ దాడులకు భద్రతా అధికారులు అడ్డుకున్నారని ప్రశంసించారు. భద్రతా సిబ్బంది అప్రమత్తంగా ఉండి తీసుకున్న చర్యల వల్ల అతిపెద్ద ప్రమాదంతో పాటు పెద్ద సంఖ్యలో ప్రాణనష్టం నిలువరించగలిగామని చెప్పారు. తమ ప్రభుత్వం టెర్రరిజాన్ని అణిచివేస్తుందని, టెర్రరిస్టు కుట్రలు భగ్నం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రెసిడెంట్ ఆసిఫ్ అలీ జర్దారీ కూడా టెర్రర్ దాడులను ఖండించారు. ప్రాణాలు కోల్పోయిన అధికారుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇండియా మద్దతుతో రెచ్చిపోతున్న ఉగ్రవాదులు ఫిత్నా ఏ ఖవార్జీ పాకిస్తాన్ ఐక్యమత్యాన్ని బలహీనపరచలేదని తేల్చి చెప్పారు. ఇక ఫిత్నా ఏ ఖవర్జీని పాకిస్తాన్లో ttp అంటారు. వారి ప్రాణత్యాగాలను వృధా కానివ్వమన్నారు. ఇక పీపీపీ చైర్పర్సన్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో కూడా టెర్రర్ దాడులను ఖండించారు. ఇది పిరికిపంద చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. టెర్రరిజాన్ని రూపుమాపుతామని ఆవేశంతో ఊగిపోయారు. మొత్తానికి సోమవారం నాటి టెర్రరిజం దాడులకు పాక్ ప్రభుత్వం షేక్ అయిందని చెప్పుకోవాల్సిందే. మరి టెర్రరిజాన్ని పెంచి పోషించినందుకు ప్రస్తుతం పాకిస్తాన్ శిక్షను అనుభవిస్తోందని పాక్ మేధావులే పలు సందర్భాల్లో అన్నారు.